Welcome to Jana News. నేను మీ రచిత.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. హయత్ నగర్ డివిజన్ ఆటో సాయినగర్ కాలనీలో కాలనీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగ సంబరాలను ఘనంగా నిర్వహించారు. తీరొక పువ్వులతో పేర్చిన బతుకమ్మల చుట్టూ మహిళలు, చిన్నారులు సాంప్రదాయ వస్త్రాలు ధరించి పాటలు పాడుతూ బతుకమ్మ ఆడారు. ఈ సందర్భంగా సంక్షేమ సంఘం నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర పండుగ బతుకమ్మ పండుగ సందర్భంగా మా కాలనీలో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించామని అన్నారు. మా కాలనీలో ఏ కార్యక్రమం నిర్వహించినా మహిళలు, చిన్నారులు, కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేస్తారని అన్నారు. అనంతరం మహిళలు మాట్లాడుతూ బతుకమ్మ వేడుకల్లో పాల్గొనడం మాకు ఎంతో సంతోషంగా ఉందని, మాకు ఇంత చక్కటి అవకాశం కల్పించిన సంక్షేమ సంఘం సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీ ఉపాధ్యక్షులు వెంకటరెడ్డి, ప్రధాన కార్యదర్శి జగల్ రెడ్డి, కన్వీనర్ నర్సిరెడ్డి, సంయుక్త కార్యదర్శులు వేణుగోపాల్, రాజు, శంకర్ గౌడ్, కోశాధికారి శివారెడ్డి, గౌరవ అధ్యక్షులు సుదర్శన్ రెడ్డి, మల్లారెడ్డి, ఆర్గనైజింగ్ సెక్రటరీలు భాస్కరాచారి, పద్మ, చీఫ్ అడ్వైజర్ రామ్రెడ్డి, రాములు, ఎగ్జిక్యూటివ్ మెంబర్లు సత్యనారాయణ, గోవర్ధన్, జయకర్ తదితరులు పాల్గొన్నారు.
లైట్ పడుతుంది, మీకే మంచిది. గిన్నీస్ బుక్ లెక్కుతుంది ఇప్పుడు.
మెల్ల మెల్లగా.
ఈరోజు ఘనంగా ఎంగిలిపు బతుకమ్మ జరుపుకున్నారు. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ అధిక సంఖ్యలో పాల్గొని ఎంగిలిపు బతుకమ్మ విజయవంతంగా చేసినారు. కాలనీ వాసులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఆటో సాయినగర్ కాలనీలో ఎంగిలిపు బతుకమ్మ అందరూ ఆట పాటలతోటి, దాండియా కార్యక్రమంతో చాలా ఘనంగా ప్రతి ఒక్కరు, మహిళలు కానీ, కాలనీ అసోసియేషన్ పెద్దలు కానీ అందరూ కూడా హ్యాపీగా సంతోషంగా ఎంగిలిపు బతుకమ్మ ఘనంగా జరుపుకున్నాము. ప్రతి సంవత్సరము ఈ వేడుకలు ఇదే విధంగా జరుపుకుంటాము. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ వచ్చినటువంటి అందరికీ పేరు పేరు కృతజ్ఞతలు తెలియజేసుకుని.
ఆటో సాయినగర్ కాలనీ వాసులం ఎంగిలి పువ్వు బతుకమ్మని గ్రాండ్గా చేసుకున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఇలా చేసుకోవాలని అనుకుంటున్నాం. మంచి కార్యక్రమం కాబట్టి జనం అంతా కలిసి, ఆ మహిళలు, జెంట్స్ అందరు కలిసి కార్యక్రమాన్ని మంచిగా చేయాలని, మళ్ళీ మళ్ళీ మంచిగా చేసుకోవాలని కోరుకుంటున్నాం. సద్దుల బతుకమ్మ మళ్ళీ కలుస్తాం.
ఈ పెత్తనమాస ఘనంగా జరుపుకుంటున్నాము. కాలనీ వాసులకు అందరికీ నమస్కారాలు.
మారుమూల గ్రామాలకు వెళ్ళి వచ్చి ఇక్కడ ఆటో సాయినగర్లో మంచిగా పితరమాస ఎంగిలి పువ్వు పండుగ మంచిగా జరుపుకుంటున్నాము. ఆటపాటలతోటి దాండియా చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. ఈరోజు ఎప్పుడు రోజు పూలు దేవునికి పూజ చేస్తాము, ఈరోజు పువ్వులకి పూజ చేశాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
వనస్థలిపురం ఆటో సాయి నగర్ కాలనీ వాసులందరూ కూడా ఇక్కడ చేరి ఇక్కడ ఎంగిలి పువ్వు బతుకమ్మ సెలబ్రేషన్స్కి చాలాసేపటిగా నాలుగైదు గంటలుగా ఎంతో ఇష్టంగా ఘనంగా జరిగించిన ఎంగిలి బతుకమ్మ ఇది. ఈ ఈ సందర్భంగా దసరా అనేది ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా కాలనీ పెద్దలందరికీ, కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరికి నా తొమ్మిది రోజులు నవరాత్రి ఘనంగా జరగాలని ఎంగిలి పువ్వు బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ రకంగా అందరికీ మంచి జరగాలని భగవంతుని కోరుకుంటున్నాం.
ఆ, మాది ఆటో సాయి నగర్ అండి. ఈరోజు ఎంగిలి పువ్వు బతుకమ్మ వేడుకలు చాలా ఘనంగా ఆటో సాయి నగర్ కాలనీలో మహిళలందరూ చేరి ఆ బతుకమ్మ సంబరాలు, ఎంగిలి పువ్వు బతుకమ్మ సంబరాలు చాలా ఘనంగా జరుపుకున్నాము. అలాగే ఆ తొమ్మిది రోజులు కూడా ఈ బతుకమ్మ సంబరాలు చాలా ఘనంగా జరుపుకుంటాము. మా కాలనీలో ప్రతి గణేష్ గణేష్ చతుర్థి నవరాత్రులు కానీ, ఆ ఇక్కడ దా దాండియా కానీ, బతుకమ్మ కానీ చాలా ఘనంగా జరుపుకుంటాం. Thank you one and all.